సంక్రాంతి గురించి మీకివి తెలుసా? ధనుర్మాసంలో వచ్చే సంక్రాంతి అంటే ఇంటినిండా చుట్టాల సందడి, పిండివంటల ఘుమఘుమలు, గుమ్మంలో రంగుల ముగ్గులతో ఆ సందడే వేరు. ఈ పండుగ విశేషాలేంటో చూద్దామా? ధనుర్మాసం చేపట్టిన మహిళలు ఈ మాసం మొత్తం ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారు. వాటిల్లో పసుపు, కుంకుమ, గొబ్బెమ్మలు పెట్టి అలంకరిస్తారు. ఈ ముగ్గుల్లోని గొబ్బెమ్మలను ఏ రోజుకా రోజు పిడకలు చేసి ఎండబెడతారు. ఆ పిడకలతోనే పండుగ రోజు పరమాన్నం చేస్తారు. సూర్యుడు ఒక్కో నెలలో ఒక్కో రాశిలోకి ప్రవేశిస్తాడు. అలా ధనుర్మాసంలో ధనురాశి నుంచి మకర రాశిలోకి వస్తాడు. ఈ మహత్తర పుణ్యదినం మకర సంక్రమణం. కోడి పందేలు, బొమ్మల కొలువులు, గంగిరెద్దులు, భోగిపండ్లు, హరిదాసుల సంకీర్తనలు, గాలిపటాలు ఇలా ఒకటేమిటి పండుగ మూడు రోజులు పల్లెటూళ్లలో ఆ హడావుడే వేరబ్బా. సంక్రాంతికి ముందు రోజు వచ్చే భోగిని భోగభాగ్యాలు ఇచ్చేదిగా చెప్పుకొంటారు. పాత వస్తువులను భోగి మంటల్లో వేసి సంక్రాంతి రోజు కొత్త సామాన్లు తెచ్చుకుంటారు. సంక్రాంతి రోజు ఉదయాన్నే తలస్నానం చేసి సూర్యుడిని ఆరాధించాలి. ఆదిత్య హృదయం, సూర్యాష్టక పారాయణం చేయాలి. సత్యనారాయణ వ్రతం, సూర్యనారాయణ స్వామి వ్రతాలు ఆచరిస్తారు. పండుగ రోజున దేవతలకు, పితృదేవతలకు తర్పణాలు, దానాలు చేయడం ఆచారం. గోదానం, భూదానం, అన్నదానం, పుస్తకదానం, బియ్యం, పప్పు, ఉప్పు, కాయగూరలను దానం చేస్తే శుభఫలితాలను పొందవచ్చు. సంక్రాంతి రోజున గడపకు పసుపు, కుంకుమ పెట్టడం, గుమ్మంలో ముగ్గులు వేయడం, ఇంట్లో రకరకాల పిండివంటలు చేయడం, పరమాన్నం సూర్యుడికి నివేదించడంతో ఏడాది మొత్తం శుభం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుమను పశువుల పండుగగా పిలుస్తారు. పంటలు పండించడంలో సాయపడిన పశువులను అలంకరించి పూజిస్తారు. పక్షులకు ఆహారాన్ని పెడతారు. పూర్వం ఎద్దుల బండ్ల మీదే ప్రయాణాలు చేసేవారు. కనుమ రోజున పశువులను పూజిస్తారు కాబట్టి ఆ రోజున వాటికి విశ్రాంతి ఇవ్వాలని ప్రయాణాలు చేయకూడదు అనేవారు. అదే నానుడిగా మారింది. సూర్య భగవానుడి కోసం రథం ముగ్గులు వేసి గారెలు చేసి సమర్పిస్తారు.